అక్రమ మైనింగ్ కేసులో రిమాండ్లో ఉన్న బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని 3 రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇచ్చారు. బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిపై నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదైన విషయం తెలిసిందే. బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి నుంచి మరిన్ని వివరాలు సేకరించేందుకు నెల్లూరు రూరల్ డీఎస్పీ పోలీస్ కస్టడీ కోరిన నేపథ్యంలో కోర్టు 3 రోజుల పాటు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీస్ కస్టడీకి అప్పగించింది. ఈ నెల 12, 13, 14 తేదీల్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆయన కస్టడీకి అనుమతిచ్చింది. ఈ కస్టడీలో బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి ఎవరెవరికి మనీ ట్రాన్సాక్షన్ చేశారన్న విషయాలపై ఆరా తీసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ కేసులో ముగ్గురు డాక్టర్లు, ఓ మహిళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత ఉన్నట్లు సమాచారం. ఆ దిశగా పోలీసులు విచారణ ముందుకు సాగించనున్నారు. అక్రమ మైనింగ్ కేసులో రిమాండ్లో ఉన్న బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని 3 రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇచ్చారు. బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిపై నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదైన విషయం తెలిసిందే. బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి నుంచి మరిన్ని వివరాలు సేకరించేందుకు నెల్లూరు రూరల్ డీఎస్పీ పోలీస్ కస్టడీ కోరిన నేపథ్యంలో కోర్టు 3 రోజుల పాటు బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీస్ కస్టడీకి అప్పగించింది. ఈ నెల 12, 13, 14 తేదీల్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆయన కస్టడీకి అనుమతిచ్చింది. ఈ కస్టడీలో బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి ఎవరెవరికి మనీ ట్రాన్సాక్షన్ చేశారన్న విషయాలపై ఆరా తీసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈ కేసులో ముగ్గురు డాక్టర్లు, ఓ మహిళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత ఉన్నట్లు సమాచారం. ఆ దిశగా పోలీసులు విచారణ ముందుకు సాగించనున్నారు.